ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య అనుబంధ సంస్థ తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి, తిరుపతి బ్రాహ్మణ సమాజం సహకారంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల దక్షిణ భారతీయ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్ తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో వివాహ పరిచయ వేదిక సభ్యులతో కలిసి వేదం హరిప్రసాద్ మాట్లాడారు. శ్రీ పుష్పగిరి పీఠాధిపతి అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారి ఆశీస్సులతో శ్రీ ఉద్దండ గణపతి వేద పాఠశాల, కరకంబాడి రోడ్డు, మంగళం, తిరుపతిలో నిర్వహిస్తున్నారని తెలిపారు. గత నాలుగు సంవత్సరాలుగా తాము చేస్తున్న వివాహ పరిచయ వేదికకు అపూర్వ ఆదరణ లభించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వలె రాబోయే సంవత్సరం కూడా తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా నియోజకవర్గాల ప్రతినిధుల సమక్షంలో వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలను కలుపుకుని ఈ కార్యక్రమం నిర్ణయించడం జరిగిందని తెలిపారు. బ్రాహ్మణ బంధుమిత్రులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నూతన వధూవరులకు ఈ వేదికను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంఐసీలు తమకు సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండున భీమరథ శాంతి షష్ఠిపూర్తి మహోత్సవాలు కూడా ఉన్నాయని కార్యవర్గం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్తో పాటు జిల్లా అధ్యక్షులు ఎన్ నరసింహాచార్య, రాష్ట్ర కన్వీనర్ మల్లికార్జున శర్మ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రెడ్డి ప్రకాష్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు కొత్తపల్లి విజయకుమార్, జిల్లా అధ్యక్షులు విప్పగుంట శివకుమార్, జిల్లా సంయుక్త కార్యదర్శి మణికంఠ, ముకుందాపురం మహేష్, మురళీ శర్మ, పవన్, కుశాల్, శ్రీవంత్ తదితరులు పాల్గొన్నారు.
దానికోసమనే ఆ మూడు రోజులు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా దాంట్లో ఉంటారు. దీన్ని మన బ్రాహ్మణ తల్లిదండ్రులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ వేదిక ద్వారా వధూవరులని వారి భాగస్వామ్యం కోసం, వారి జీవితం కోసం ఒక ప్లాట్ఫామ్ గా దీన్ని నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎంఐసీలు అంటే మ్యారేజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్లు వాళ్ళు కూడా మన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనబోతున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కన్వీనర్లు, తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అంతేకాకుండా ఇంకొక మరొక ముఖ్యమైన విషయం మరొక ముఖ్యమైన విషయం ఈ ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన భీమరథ శాంతి షష్ఠి పూర్తి కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే వివాహ పరిచయ వేదిక పది గంటలకు మనం ప్రారంభించుకొని పొద్దున ఆ రోజు ఆ ఉదయం ఆరు గంటలకు ఈ షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించబోతున్నాము. దీనికి కూడా పేర్లు నమోదు చేసుకోవడానికి మా కన్వీనర్లు ప్రతి నియోజకవర్గం నుంచి ఉంటారు. ఈ అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాం.
ఆచార్య, నేను తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సంక్షేమ సేవా సమితి అధ్యక్షుడిని, తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. నా పక్కన ఉన్నవారు ఏపీబిఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేదం హరిప్రసాద్ గారు. ఇటుపక్క ఉన్నవారు తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కె కొత్తపల్లి విజయకుమార్ గారు, అలాగే ఉపాధ్యక్షులు కార్యనిర్వాహక అధ్యక్షులు, అలాగే శ్రీ మల్లికార్జున శర్మ గారు, వారు కూడా కా కార్యనిర్వాహక అధ్యక్షులు. అలాగే తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి ఉపాధ్యక్షులు శ్రీ రెడ్డి ప్రకాష్ గారు, అలాగే శివకుమార్ గారు, సంయుక్త కార్యదర్శులు శ్రీ కె బాలాజీరావు గారు, అలాగే పాటిబండ మురళీ శర్మ గారు, శ్రీ ముకుందాపురం మహేష్ గారు, శ్రీ వనం మణికంఠ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ హాజరయ్యాము. గత నాలుగు సంవత్సరాలుగా తిరుపతి జిల్లాలో తిరుపతిలో బ్రాహ్మణుల వధూవరుల వివాహ పరిచయ వేదిక అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. గతేడాది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ముంబైల నుండి ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపు ఏడు వందల మంది దాకా దాంట్లో రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై మంది మా వివాహ పరిచయ వేదిక ద్వారా వారికి అందరూ కూడా సంబంధాలు కుదిరి బ్రాహ్మణులకు వివాహాలను కూడా జరగడం అనేటువంటిది జరిగింది. మేము ఇలా వేసినటువంటి ఇలా రిజిస్టర్ అయినటువంటి వాటన్నిటి కూడా పుస్తక రూపంలో ముద్రించి వాటి ఆ పుస్తకాలను వాళ్ళందరికీ కూడా అందించి వాళ్లకు ఆ రోజు ఎవరైతే ఆ వివాహ పరిచయ వేదికకు వస్తారో అక్కడే మనం జాతకాలు కూడా పొంతన కుదర్చడం కూడా అక్కడే మనం చూయించి ఒకవేళ కుదిరితే అక్కడే వాళ్ళు వివాహ మాటని కూడా మాట్లాడుకోవడం దానికి కూడా తగిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దక్షిణ భారతీయ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక అనే పేరుతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ముంబై, మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి అన్నింటినీ కూడా మనకు ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారం నాడు మనము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారం రోజు మనము మన పుష్పగిరి మఠం శ్రీ ఉద్దండ గణపతి వేద పాఠశాల పుష్పగిరి మఠం నందు మనము ఈ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరియు తిరుపతి బ్రాహ్మణ సమాజం వారి యొక్క సహాయ సహకారాలతో మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము.
ఈ కార్యక్రమానికి కూడా ప్రతి జిల్లా నుంచి కూడా ఒక్కొక్క ప్రతినిధిని మేము ఎన్నుకొని వారి ద్వారా, అంటే అక్కడ కూడా ప్రతి జిల్లాలో కూడా వెళ్ళి ఒక రెండు రోజులు మూడు రోజులు అక్కడ ఒక క్యాంపెయినింగ్ ఏర్పాటు చేసి, ఒక డ్రైవ్ ఏర్పాటు చేసి అక్కడే స్థానికంగా ఆ రిజిస్ట్రేషన్లు చేయించడము, లేదా వీటిని మేము పత్రికల్లో వేయించి వాటి ద్వారా ఒక ఫోన్ నెంబర్లను మేము మా యొక్క ప్రతినిధుల యొక్క ఫోన్ నెంబర్లను వాళ్ళకి ఇచ్చి ఆ ఫోన్ నెంబర్ల ద్వారా వాట్సాప్ ద్వారా తెప్పించుకొని వాళ్ళకి అప్లికేషన్లు పంపించి ఫిలప్ చేయించి చేయించడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చక్కగా నిర్వర్తిస్తున్నాము. ఈరోజు బ్రాహ్మణుల్లో ఉన్నటువంటి ఒక జాడ్యం ఏంటంటే చాలా మందికి వివాహాలు జరగడం లేదు. ప్రధానంగా వేద పండితులు, అర్చకులు, పురోహితులు వీళ్ళందరూ కూడా అలాగే ఉండిపోతూ ఉన్నారు. అందువల్ల అందరికీ కూడా ఈ వివాహ పరిచయ వేదిక అనేటువంటిది ఏంటి అంటే వధువులకు వరులకు ఇద్దరికీ కూడా కొందరు ఒకచోట చేర్చి కూర్చోబెట్టి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క వివరాలు ఒకరి వివరాలు ఒకరు అందించే కొరకు ఇది సామాజిక సేవా విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమమే తప్ప దీంట్లో లాభాపేక్షను ప్రతిఫలాపేక్షను ఆశించి చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు ఇది. కాబట్టి సేవా దృక్పథంతోనే ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఇప్పటికీ మేము నా నా మూడు సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నుంచి ఇది నాలుగవ సంవత్సరము దక్షిణ భారతీయ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనము ఈ కార్యక్రమాన్ని ఉద్దండ గణపతి వేద పాఠశాల శ్రీ పుష్పగిరి శంకర మఠం నందు ఈ కార్యక్రమాన్ని మగళం రోడ్డులో ఉన్నది, కరకంబాడి రోడ్డులో మగళం వద్ద అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి జిల్లాలో కూడా మూడు రోజులు డ్రైవ్ ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా నమోదు చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.